Padma Vibhushan doctor megastar Chiranjeevi డెబ్బైవ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ప్రకాశం జిల్లా చిరంజీవి యువత ఆధ్వర్యంలో నగరంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా సంతపేటలోని శివం ఫౌండేషన్ లో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా Megastar Chiranjeevi పుట్టినరోజు కేక్ ను చిరంజీవి యువత ఆధ్వర్యంలో పేదల సమక్షంలో కేక్ కట్ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చిరంజీవి యువత జిల్లా అధ్యక్షులు అడుసుమల్లి వెంకట్రావు మాట్లాడుతూ, మనందరి ఆరాధ్య దేవుడు మెగాస్టార్ పుట్టినరోజు పేదల సమక్షంలో చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. మెగాస్టార్ చూపించిన సేవా మార్గంలో మేమందరం నడుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా చిరంజీవి యువత అధ్యక్షులు, జిల్లా జనసేన పార్టీ నాయకులు అడుసుమల్లి వెంకట్రావు, పైడి యుగంధర్, ఎస్కే కరీముల్లా, మెట్టు సుబ్బయ్య, కొత్తపట్నం మండలం జనసేన పార్టీ అధ్యక్షులు నున్నా జానకిరాం, మేడిశెట్టి సుబ్బారావు, దళవాయి బాబు, Papisetti Santosh, Ongole Janasena party general secretary Mutyala Ramakrishna, Mohan, Janasena Srinivas, Gummala Kanna, Baddula Nagaraju, Bhupathi Ramesh, Shafi, mega అభిమానులు, జన సైనికులు, జనసేన పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇటు ఒక ఒక ఐదు ఉంచండి, వరుసనే ఎత్తు. ఒక ఐదు కేక్ ఇస్తారు.
రావాలి.
బాగా వచ్చింది.
అరిసిమల్లి ఒకసారి చూడు. అరిసిమల్లనా స్మైల్.
పద్మవిభూషణ్ మా అభిమానుల ఆరాధ్యదైనటువంటి అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారి డెబ్బైవ జన్మదిన శుభాకాంక్షలు. జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలులో అభిమానుల సమక్షంలో పెద్ద ఎత్తున ఈరోజు నగరమంతా కూడా కలకల్లాడే విధంగా అన్నయ్య జన్మదినోత్సవ వేడుకల్ని జరుపుకుంటా ఉన్నాం. దానిలో భాగంగా ఒంగోలు సంతపేటలోని శివం ఫౌండేషన్ నందు పేదలకు అన్నదాన కార్యక్రమం, అలాగే కేక్ కటింగు మరిన్ని కార్యక్రమాలు కూడా ఈరోజు అభిమానులందరం కలిసి కూడా చాలా సంతోషంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకమైన ఏంటంటే అన్నయ్య చిరంజీవి గారు డెబ్బై వసంతంలోకి అడుగుపెట్టి సందర్భంగా ఈరోజు చూస్తూ ఉంటే అప్డేట్ మొత్తం కూడా దాదాపు మూడు రెండు చిత్రాలకు సంబంధించి
మూడు సాయంత్రం
ఈరోజు సాయంత్రం ఇంకో చిత్రం సంబంధించి కూడా మొత్తం మూడు చిత్రాలకు సంబంధించి పోస్టర్స్ రిలీజ్ చేయడం కానీ, ఈరోజు గ్లిమ్స్ సంబంధించినటువంటి అవన్నీ కూడా నిన్నటి నుంచి కూడా రెండు తెలుగు రాష్ట్రాలే కాదు భారతదేశం అంతటా కూడా అభిమానుల్ని కోలాహలంగా ఉండే ప్రయత్నం చేశాడు అన్నయ్య చిరంజీవి గారు. భవిష్యత్తులో కూడా అభిమానులందరినీ ఇలాగే నిండు నూరేళ్ళు ఆ భగవంతుడు మంచి చల్లని ఆయురారోగ్యాలు ప్రసాదించి కోట్లాది మంది అభిమానులైనటువంటి అందరినీ కూడా అలరింపజేస్తారని, అలాగే ఈరోజు సినీ ప్రపంచంలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు తనదైనటువంటి మార్కు నేర్చి తమ్ముడు pavankalyan గారి ద్వారా ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లోనే ముఖ చిత్రంగా కోట్లాది మంది అభిమానులకి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి ఈరోజు రాజకీయంగా కూడా అందరినీ ఒక తాటి మీద నడిపిస్తూ అందరిని కూడా ఇంతటి చక్కని అవకాశాన్ని ప్రజలకి సేవ చేసేటువంటి భాగ్యాన్ని కూడా అభిమానులందరికీ ఇచ్చినందుకు ఆయనకి ఆజన్మాంతం రుణపడి ఉంటాం మెగా అభిమానులందరినీ కూడా. ఆయనకి మరొకసారి ప్రకాశం జిల్లా మెగా అభిమానులందరి తరపున, జన సైనికుల తరపున, janasena పార్టీ తరపున ప్రతి ఒక్కరి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై చిరంజీవ, జై.
విభూషణ్ డెబ్బైవ జన్మదినం సందర్భంగా గి- ఇటీవలే Guinness Book of World Record ఎక్కిన మా Megastar Chiranjeevi గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, U K government evergreen icon icon అని చెప్పి అవార్డుని ఇచ్చి సత్కరించడం మా మెగాస్టార్కి చెల్లింది. తెలుగు చలనచిత్ర చరిత్రలో రక్తదానం, నేత్రదానం, సేవా కార్యక్రమాలు, స్- ఇటీవల సినీ కార్మికులకు నేనున్నాను, ఏ సమస్య అయినా సరే అండగా నా దగ్గరికి రండి అని చెప్పి స్- ఒక ఆపద్బాంధవుడిలాగా నిలబడిన ఏకైక వ్యక్తి Megastar Chiranjeevi. భగవంతుడు మెగాస్టార్ చిరంజీవికి ఆయురారోగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ.